హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి కదా, దీనికి సంబంధించి ఈసీ ఇప్పుడిప్పుడే ఎన్నికల కోడ్ అయితే రిలీజ్ చేసిందండి. ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ యొక్క షెడ్యూల్ అనేది రిలీజ్ చేసింది కాబట్టి మనకు ఈ యొక్క పెన్షన్లు చాలా రకాల పథకాలు కూడా అయితే నిలిపివేస్తున్నారనమాట. అయితే ఏ ఏ పథకాలు నిలిపివేస్తున్నారు, ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ ఏంటి, మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క ఎన్నికలు అనేది జరగబోతున్నాయి, ఏ తేదీన మనకు ఫలితాలు వెలువడతాయి, ఏ తేదీన ఓటింగ్ ఉంటుంది, పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. అలాగే మీరు గనక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయండి. దీని నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం అయితే మనకు ఈసీ మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇచ్చిందనమాట. ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, దేశంలో ఎన్నికల సంబరానికి తెరలేచింది. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యింది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను భారత ఎన్నికల సంఘం ఈసీ ప్రకటించింది. దీంతో పాటు సిక్కిం, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కూడా ఈసీ అనౌన్స్ చేసింది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఎన్నికల సంఘం ఈ షెడ్యూల్ని విడుదల చేసింది. మార్చి ఇరవైన లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి నోటిఫికేషన్ వెలువడుతుంది. జూన్ నాలుగున కౌంటింగ్ ఉంటుంది. ఫేజ్ వన్ ఏప్రిల్ పంతొమ్మిది, phase two April twenty six, phase three May seven, phase four May thirteen, phase five May twenty, phase six May twenty five, phase seven June ఒకటి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైతే ఈ విధంగా అయితే మనకు నెలకొనబోతున్నాయన్నమాట. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే మనకు ఎట్టకేలకు విడుదలైతే చేశారండి. Chief election commissioner Rajiv Kumar ఓటర్లలో జాతీయ లింగ నిష్పత్తి తొమ్మిది వందల నలభై ఎనిమిదిగా ఉందని ప్రకటించారు. అదనంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. బ్యాంకుల లావాదేవీలపై ఖచ్చితంగా నిఘా ఉంటుందని ఈసీ తెలిపింది. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్పై వెంటనే ఫ్యాక్ట్ చెక్ చేస్తామని ఈసీ కూడా ప్రకటించింది. ఎన్నికల తేదీల ప్రకటనల వెంటనే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులోకి వస్తుంది. అంటే ఈరోజు మార్చి పదహారు నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులోకి వచ్చింది. ఇది ఫలితాలు వెలువడే వరకు అమలులో ఉంటుంది. ఎన్నికల సమయంలో ప్రతి పార్టీ నాయకులు ప్రవర్తనా నియమావళి తప్పకుండా పాటించాలి. ఏ పార్టీ కూడా ప్రభుత్వ అధికారులు బదిలీలు, పోస్టింగ్లు కూడా చేయడానికి వీల్లేదు. ఒకవేళ పరిస్థితి అత్యవసరమైతే ప్రభుత్వం ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత లోక్సభ పదవీ కాలం జూన్ పదహారుతో ముగియనుంది. మరోవైపు బీజేపీ, కాంగ్రెస్, ఆప్ టీఎంసీ సహా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఎన్నికలకు ఫుల్గా ప్రిపేర్ అయిపోతున్నాయి. సంబంధిత పార్టీలు తమ అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నాయి. దేశవ్యాప్తంగా సుమారు ఈసారి ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో తొంభై ఆరు పాయింట్ ఆరు కోట్ల మంది అర్హులైన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. కోటి ఎనభై రెండు లక్షల మంది కొత్త ఓటర్లు ఉన్నారు. దేశవ్యాప్తంగా పది పాయింట్ ఐదు లక్షల మందికి పోలింగ్ స్టేషన్లను నిర్వహించారు. దేశవ్యాప్తంగా నలభై తొమ్మిది పాయింట్ ఏడు పురుష ఓటర్లు, నలభై ఏడు పాయింట్ ఒకటి మహిళా ఓటర్లు కలిగి ఉన్నారు. లోక్సభ ఐదు వందల నలభై మూడు స్థానాలకు జరిగే ఈ ఎన్నికలకు ప్రాంతీయ జాతీయ పార్టీలు ఇప్పటికే తమ అభ్యర్థులను కూడా ప్రకటించడం ప్రారంభించాయి. లోక్సభ ఎన్నికలకు సంబంధించిన బీజేపీ ఇప్పటి వరకు రెండు వందల అరవై ఏడు మంది అభ్యర్థులకు రెండు జాబితాలను విడుదల చేయగా, కాంగ్రెస్ రెండు జాబితాల్లో ఎనభై రెండు మంది అభ్యర్థుల పేర్లను ఖరారు చేసి ప్రకటించింది. టీఎంసీ బెంగాల్, అసోంలలో పోటీ చేసే నలభై ఏడు స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇటు ఏపీలో కూడా వైసీపీ ఫుల్ లిస్ట్ను ఇప్పటికే ప్రకటించింది. ఇక నిన్న ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సంధు బాధ్యతలు నిర్వహించిన విషయం తెలిసిందే. నిజానికి లోక్సభ లోక్సభలో ఐదు వందల నలభై ఐదు ఎంపీ సీట్లు ఉంటాయి. ఇందులో ఐదు వందల నలభై మూడు మందిని ప్రజలు ఎన్నుకుంటారు. మిగిలిన ఇద్దరిని రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. చివరిసారిగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు మే పంతొమ్మిదిల మధ్య దేశవ్యాప్తంగా ఏడు దశల్లో ఓటింగ్ జరిగింది. మే ఇరవై మూడు రెండు వేల ఇరవై తొమ్మిదిన ఫలితాలు ప్రకటించారు. నాడు బీజేపీ మూడు వందల మూడు సీట్లతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. బీజేపీ సోలోగానే మెజారిటీ మార్కును అధిగమించింది. ఇక తన మిత్రపక్షాలతో కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు యాభై రెండు సీట్లు వచ్చాయి. ఈసారి ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠత దేశవ్యాప్తంగా నెలకొంది. మరోసారి ప్రజలు బీజేపీకి పట్టం కడతారా లేక మార్పును కోరుకుంటారా అన్నది తేలాల్సి ఉంటుంది. ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. లోక్సభ ఎన్నికలను భారత ఎన్నికల సంఘం ఈసీఐ నిర్వహిస్తుంది. ఇది స్వయం ప్రపత్తాన రాజ్యాంగ అధికారం. నిష్ప నిష్పక్షపాత ఎన్నికలను నిర్ధారించడానికి మొత్తం ప్రక్రియను ఈ యొక్క ఈసీ అమలు చేస్తుంది. ఇదే విధంగా గత ఎన్నికల్లో మనకు లోక్సభ ఎన్నికల్లో చూసుకుంటే వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలను గెలిచింది. అదేవిధంగా మిగిలినటువంటి స్థానాలు టీడీపీ అలా తదితరులైతే మనకు వచ్చాయన్నమాట. అయితే ఈసారి మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుందో అనే దానికి సంబంధించి మీకు ఏదైనా ఒక ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. అలాగే మన యొక్క ఏపీలో తెలంగాణలో కూడా షెడ్యూల్ అయితే మనకు రాబోతుందన్నమాట. సో నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఏప్రిల్ పద్దెనిమిదో తేదీనైతే ఉంటుందన్నమాట. నామినేషన్లు వచ్చేసి చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఐదో తేదీనైతే ఇచ్చారు. నామినేషన్లు స్క్రూటినీ ఏప్రిల్ ఇరవై ఆరు అయితే ఇచ్చారండి. నామినేషన్లు విత్డ్రాకు అవకాశం ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఇచ్చారన్నమాట. అలాగే ఎన్నికల తేదీ వచ్చేసి మే పదమూడున, బాగా గుర్తుపెట్టుకోండి, ఎన్నికల మనం ఓటు వేయడానికి మే పదమూడో తేదీ అయితే డిసైడ్ చేశారు. ఎన్నికల కౌంటింగ్ వచ్చేసి జూన్ నాలుగున. సో మనకు జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనకు దాదాపు ఈ యొక్క ఎన్నికల కౌంటింగ్ అనేది మనకు పూర్తయిన తర్వాత రిజల్ట్స్ అయితే వస్తాయి. ఏపీలో ఎన్నికల నగరాన మోగింది. నేటి నుంచి సరిగ్గా యాభై తొమ్మిది రోజులకు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు రెండు మనకు ఒకేసారి అయితే పోలింగ్ అయితే జరగబోతుంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఏప్రిల్ పద్దెనిమిదిన నోటిఫికేషన్ అయితే మొదలు వెలువడనుండగా అభ్యర్థులకు మే పదకొండున సాయంత్రం ఐదు గంటల వరకు ప్రచారం అయితే చేసుకోవచ్చు. సో అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అలాగే జాతీయ పార్టీలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మే పదకొండు సాయంత్రం ఐదు గంటల వరకు వీళ్ళు తమ యొక్క పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలు కానీ, అలాగే వాళ్ళ యొక్క పథకాలు కానీ, ప్రజలకు మేము ఏం చేస్తామనే దానికి సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళు చెప్పుకునే దానికి మే పదకొండు సాయంత్రం ఐదు గంటల వరకు ఈసీ టైం అయితే ఇచ్చిందండి. సో తర్వాత మనకు మే పదమూడో తేదీన పోలింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. సో పోలింగ్ అనేది మనకు మే పదమూడు అయితే జరుగుతుందన్నమాట. సో జరిగిన తర్వాత జూన్ నాలుగో తేదీన ఫలితాలు అంటే మనకు కౌంటింగ్ అనేది స్టార్ట్ చేసి ఫలితాలు అయితే దాదాపు రెండు నెలల పాటు రాష్ట్రంలో ఆపద్ధర్మ ప్రభుత్వం అయితే కొనసాగుతుందన్నమాట. అంటే మనకు రెండు నెలల వరకు ఫలితాలు అయితే వెంటనే ఇవ్వరంట. సో మనకు నాలుగున కౌంటింగ్ అనేది స్టార్ట్ చేసి టూ మంత్స్ తర్వాత మనకు ఈ యొక్క ఏ పార్టీ గెలిచింది, ఏంది కథ అనే సంగతి మనకు అప్పుడైతే ప్రకటిస్తారంట. అప్పటి వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయితే మనకు ఉంటారన్నమాట. అంటే మనకు అప్పటి వరకు సీఎం జగన్నే మనకు ఈ యొక్క ఆపద్ధర్మ ప్రభుత్వం అయితే మనకు ఉంటుందన్నమాట. సో జగన్నే మనకు సీఎంగా ఉంచే అవకాశం అయితే ఉంటుంది. అలాగే పార్లమెంటు అలాగే అసెంబ్లీ మనకు ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఒక్కొక్క రాజకీయ నాయకులు ఎంత మేరకు ఖర్చు పెట్టవచ్చు అనే దానికి సంబంధించి కూడా ఈసీ ఇన్ డీటెయిల్గా అయితే మనకు లిస్ట్ ఇచ్చిందనమాట. సో దీనికి సంబంధించి చూసుకుంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ఖర్చులను కూడా కేంద్ర ఎన్నికల సంఘం అయితే నిర్ణయించిందండి. సో పార్లమెంట్ అభ్యర్థులకైతే తొంభై లక్షల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు. సో పార్లమెంట్ అభ్యర్థులు అంటే ఎంపీ అన్నమాట. సో ఎంపీలకి పోటీ చేసే వాళ్ళందరూ కూడా తొంభై లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు. అలాగే అసెంబ్లీ స్థానానికి అనగా ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరైతే పోటీ చేస్తుంటారో వాళ్ళకి మాత్రం ముప్పై ఎనిమిది లక్షల రూపాయల వరకు ఖర్చు చేయొచ్చని కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ అయితే పేర్కొన్నారు. ఖర్చుల వివరాలు ఖచ్చితంగా ఈసీకి అయితే సమర్పించాలి. అంటే మనకు ఈ యొక్క ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అమౌంట్స్, సో ఎంపీకి అయితే తొంభై లక్షల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు ఎలక్షన్స్లో, అలాగే ఎమ్మెల్యే అయితే ముప్పై ఎనిమిది లక్షల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు. సో ఈ యొక్క ఖర్చులన్నింటినీ కూడా దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారు ఎంత అనే దానికి సంబంధించిన కౌంటింగ్స్ లెక్కలంతా కూడా ఖచ్చితంగా ఈ ఈసీకి అయితే మనం సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క రాజకీయ నాయకులు అయితే ఇది చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు ఏపీలో ఏ తేదీన ఎలక్షన్ అనేది ఉంటుంది అనే దానికి సంబంధించి చూసుకుంటే ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు మనకు మొత్తం మీద ఈ యొక్క నగారైతే మోగిందనమాట, అంటే స్టార్ట్ అయిందనమాట. సో మే పదమూడో తేదీన అసెంబ్లీ ఎన్నికలు అయితే ఉంటాయి. అలాగే భారత ఎన్నికల సంఘం అయితే దీనికి సంబంధించి ఇప్పటికే డిక్లేర్ అయితే చేసింది. జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. లోక్సభతో పాటుగా నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను ఈసీ అయితే విడుదల చేసిందండి. ఈసీ ప్రకటనతో రాష్ట్రంతో పాటుగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చింది. సో టోటల్గా ఈ యొక్క ఎన్నికల కోడ్కి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ అయితే ఇదేనండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అనేది మనకు మే పదమూడవ తేదీనైతే మనకు స్టార్ట్ చేస్తారు. అలాగే జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది ఈ రోజున మనకు విడుదల చేశారు కాబట్టి ఈ రోజు నుంచి చాలా పథకాలు అయితే మనకు బ్రేక్ అయితే అవుతాయన్నమాట. సో ఈ యొక్క బ్రేక్ అయ్యేటువంటి పథకాల్లో చూసుకుంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కనుక చూసుకోవచ్చు. సో ప్రతి నెల కూడా ఒకటో తేదీన ఈ యొక్క పెన్షన్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మరి దీనికి సంబంధించి ఇది ఆల్రెడీ పాత పథకమే, మరి దీనికి సంబంధించి ఈసీ కొత్త రూల్స్ తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు రీసెంట్లీ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో రైతు బంధు పథకం పాత పథకమే కదా, అమలు చేసుకోమని ఫస్ట్ అయితే పర్మిషన్ ఇచ్చిందండి. కానీ వాళ్ళు ఎవరైతే ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో సో వాళ్ళందరికి సంబంధించి ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి మీరు ఎక్కడా కూడా పబ్లిక్ మీటింగ్లో మీరు మెన్షన్ చేయకుండా మీరైతే పథకాన్ని అమలు చేసుకోండి అని వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళైతే టంగ్ స్లిప్ అయ్యి మనకైతే మామూలుగా చెప్పేశారన్నమాట, రైతు బంధు ద్వారా మేము డబ్బులు ఇస్తున్నామనేసి. ఈ నేపథ్యంలో ఈసీ ఏం చేసిందంటే టక్కన బ్రేక్ చేసిందన్నమాట పథకాన్ని. సో ఇట్లాంటి ప్రమాదాలు అయితే జరిగే అవకాశం ఉంటాయండి. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక నాయకుడు పక్కాగా అయితే మేము ఈ పథకాలు ఇచ్చాము, మా ప్రభుత్వ కాలంలో ఇంత అమౌంట్ అనేది మీకు వేసాము, మీకు ఇంత లబ్ధి చేకూరింది అని ఈ విధంగా మాట్లాడే అవకాశం కూడా అయితే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మనకు కొత్త పథకాలను కూడా బ్రేక్ చేస్తారండి. అలాగే మనకు ఈ యొక్క చేయూత, ఈబీసీ నేస్తం ఈ పథకాలు అయితే మాత్రం ఖచ్చితంగా మనకు అయితే అమలు అయితే చేస్తారండి. ఎందుకంటే ఎన్నికల కోడ్కు ముందుగా ఈ పథకాలను అయితే మనకు స్టార్ట్ చేస్తారు కాబట్టి. సో ఇప్పుడు కొత్త పథకాలు ఏవైతే ఈ యొక్క మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తవి ఏవైతే ఉంటాయో అవేవి కూడా మనకైతే అమలు చేయకూడదండి. సో వీటిలో మనకు ఈ యొక్క అమ్మఒడి కావచ్చు, అలాగే మనకు కాపు నేస్తం కావచ్చు, జగనన్న వసతి దీవెన అంటే ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల వరకు రెండు విడతల్లో చొప్పున ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చేటువంటి పథకం ఉంటుంది కదా, అంటే భోజన వసతి ఖర్చుల కోసం. సో ఆ స్కీమ్ని కూడా మనకు వాయిదా వేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు పథకాలు అయితే వాయిదా పడిపోయాయండి. సో మనకు ఈ యొక్క వాయిదా పడిన పథకాల్ని ఈసీ కనుక ఒకవేళ పర్మిషన్ ఇచ్చి అమలు చేసుకోండి అని చెప్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. ఎప్పటికప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్ అయ్యే టైం అంత వరకు కూడా నేను మీకు ప్రతి చిన్న అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.